తదుపరి మిథున రాశివారు. మిథున రాశివారు మంగళవారం, ప్రతి మంగళవారం కూడా హనుమంతుడి దర్శనం చేసుకుంటూ ఉండండి. మీ యొక్క పనులన్నింటిలో కూడా మంచి ఫలితాలు పొందడానికి ఈ హనుమత్ దర్శనం ద్వారా మీకు అన్నీ కూడా శుభాలు కలుగుతూ ఉంటాయి. హనుమంతుడి యొక్క సింధూరాన్ని ధరించడం, ఆ విధంగా హనుమత్ స్తోత్రాన్ని, హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా మీకు అన్నింటా కూడా శుభాలు కలుగుతూ ఉంటాయి. మిగిలిన నవగ్రహాల్లో కూడా మీకు ముఖ్యంగా కేతువుకు సంబంధించినటువంటి, కుజుడికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోండి. తద్వారా మీకు శుభాలు కలుగుతూ ఉంటాయి. మిథున రాశి వారు ముఖ్యంగా తాము ఏదైతే వాహనాలు నడుపుతూ ఉంటారో ఆ నడిపేటువంటి సమయంలో వేరే ఇంకొక ఆలోచనలు చేస్తూ ఉండడం కానీ, పరధ్యాసగా ఉండడం కానీ ఇలాంటి వాటికి లోనవ్వకుండా చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు మంచి యాత్రలు చేసేటువంటి, తీర్థయాత్రలు చేసేటువంటి సమయం గోచరిస్తూ ఉంది. హాయిగా మంచి యాత్రలు చేస్తూ ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా పొందండి. అన్నింటా కూడా ఆ స్వామి అనుగ్రహంతో శుభాలు పొందుతూ ఉంటారు. ఎక్కడా కూడా భయానికి గురి అయి గురి అయ్యే ప్రమాదాన్ని మాత్రం తెచ్చుకోకండి. ఎక్కడ కూడా భయానికి లోనవ్వకండి. ఎవరు భయపెట్టినా కూడా ఏ విధమైనటువంటి భయాలకు మీరు లొంగకండి. అన్నింటా కూడా శుభాలు పొందుతూ ఉంటారు. ధైర్యంగా ఉండండి. హనుమంతుణ్ణి ప్రార్థిస్తూ ఉండండి.